కల్కి టూ నుంచి తనను అవుట్ చేస్తూ వైజయంతి మూవీ సంస్థ తీసుకున్న డెసిషన్పై బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొణె ఒక క్రిప్టిక్ పోస్ట్ షేర్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. షారూఖ్ ఖాన్ చేతిని పట్టుకుని ఉన్న ఫోటోను షేర్ చేస్తూ దీపికా పదుకొణె పెట్టిన పోస్ట్ ఆమె ధైర్యానికి నిదర్శనంగా నిలుస్తోంది. నిన్నెవ్వరూ తగ్గించలేరు దీపికా అంటూ ఆమె ఫ్యాన్స్, నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక ఆమె భర్త బాలీవుడ్ స్టార్ రణ్వీర్ సింగ్ సైతం బెస్టెస్ట్ బెస్టీస్ అంటూ ఆ పోస్టుపై రియాక్ట్ అవ్వడం మరింత హాట్గా మారింది. ఇక ఇలా ఉంటే కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ సైతం ఇండైరెక్ట్గా బిగ్ రియాక్షన్ ఇచ్చారు. దీంతో మరోసారి రచ్చరచ్చ మొదలైంది. ఇంతకీ దీపికా పెట్టిన పోస్ట్లో ఏముంది? డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఇచ్చిన ఇండైరెక్ట్ రియాక్షన్ ఏంటి? Let's watch. Bollywood star heroine Deepika పడుకునేకు టాలీవుడ్ రెండు పాన్ ఇండియా సినిమాల విషయంలో చేదు అనుభవం ఎదురైంది. ప్రభాస్ హీరోగా డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ తీస్తున్న సినిమా స్పిరిట్లో ముందుగా దీపికనే హీరోయిన్గా ఎంచుకోవడం జరిగింది. అయితే పారితోషికంతో పాటు వర్కింగ్ ఆఫర్స్ విషయంలో ఆమె పెట్టిన కండిషన్స్తో వ్యవహారం చెడింది. దీంతో ఆమెను సందీప్ రెడ్డి వంగ తప్పించి త్రిప్తిని సెలెక్ట్ చేశారు. అప్పుడే ఈ వ్యవహారం పెద్ద సోషల్ మీడియాలో పోస్టుల రూపంలో పెద్ద రచ్చరచ్చ చేసింది. బాలీవుడ్లో కొందరు దీపికను సపోర్ట్ చేస్తూ నిలబడ్డారు. అయితే ఇప్పుడు కల్కి టూ విషయంలో కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. కల్కి వన్లో సుమిత్ర పాత్రను పోషించిన దీపిక కల్కి టూలో నటించడానికి పెట్టిన కండిషన్స్ మూవీ టీంకు పెద్ద అడ్డంకిగా మారాయి. పారితోషికం ఎక్కువగా డిమాండ్ చేసిన దీపిక తన సిబ్బందికి ఫైవ్ స్టార్ హోటల్లో అకామిడేషన్ కల్పించాలని కండిషన్ పెట్టినట్టు సమాచారం. ఇంకా ముఖ్యంగా ఆమె ఏడు గంటలు మాత్రమే వర్కింగ్ అవర్స్ అని కండిషన్ పెట్టినట్టు తెలుస్తోంది. దీంతో వైజయంతి మూవీ టీం ఓ నోట్ను విడుదల చేసింది. ఈ సినిమా సీక్వెల్లో దీపిక భాగం లేదు. తొలిపాటు చేసేటప్పుడు ఆమెతో చాలా ప్రయాణం జరిగినప్పటికీ మళ్ళీ తనతో కలిసి పనిచేసే అవకాశం ఈసారి కనిపించలేదు. అలాంటి భారీ ప్రాజెక్టుకి పూర్తి నిబద్ధత అవసరం. దీపికాకు భవిష్యత్తులోని ప్రాజెక్టుకి శుభాకాంక్షలు అంటూ పేర్కొంది.
ఇక దీనికి సంబంధించిన దీపిక ఒక క్రిప్టిక్ పోస్ట్ షేర్ చేసింది. షారుఖ్ ఖాన్ చేతిని పట్టుకొని ఉన్న ఫోటోను షేర్ చేసిన దీపిక, నా కెరీర్ ప్రారంభంలో ఓం శాంతి ఓం సమయంలో షారుఖ్ నాకు చెప్పిన మొదటి విషయం సినిమా విజయానికంటే షూటింగ్ సమయంలో వచ్చే అనుభవం, మనతో పనిచేసే వ్యక్తులే ముఖ్యమని. ఆ మాటలు అప్పటి నుంచి ప్రతి నిర్ణయానికి ఆధారంగా పెట్టుకున్నా. అందుకే మేమిద్దరం ఇప్పుడు ఆరవ సినిమా చేస్తున్నామంటూ ఎమోషనల్ నోట్ పెట్టింది. కింగ్ డే వన్ అంటూ ట్యాగ్ చేస్తూ షారుఖ్ ఖాన్తో చేస్తున్న కొత్త ప్రాజెక్ట్ను ప్రకటించేసింది ఈ బ్యూటీ. ఇక ఈ పోస్టుపై నెటిజన్స్ రియాక్ట్ అవుతూ ఆమె ధైర్యాన్ని మెచ్చుకుంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. మొత్తానికి స్పందించావు, గ్రేట్ అంటూ ఒకరు, నిన్నెవ్వరూ తగ్గించలేరు అంటూ మరికొందరు ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ పోస్టుపై ఆమె భర్త బాలీవుడ్ స్టార్ రణ్బీర్ సింగ్ వేసిన కామెంట్లు హైలైట్గా నిలుస్తుంది. బెస్టెస్ట్ బెస్టీస్ అంటూ ఆయన రియాక్షన్ ఇచ్చాడు. ఇలా ఉంటే కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఈ విషయంపై స్పందిస్తూ, జరిగిన దాన్ని మార్చలేము, కానీ తర్వాత ఏం జరగాలనేది మనమే నిర్ణయించవచ్చు అంటూ ఇండైరెక్ట్గా స్పందించారు. అయితే దీపికా పదుకొనే రెండు తెలుగు ప్రాజెక్టులు వదులుకున్నా ఆమె తీసుకున్న నిర్ణయాలు, ఆమె చేసే పోస్టులు, సినిమా ఎంపికలు హాట్ టాపిక్ అవుతుంది.